విశాఖలో crackers అమ్మకాలు జోరందుకున్నాయి. విశాఖ జిల్లా మొత్తం మీద 540 షాపులకు పర్మిషన్ రాగా అత్యధికంగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్లో 130కు పైగా షాపులు ఏర్పాట్లయ్యాయి. ప్రతి ఒక్క షాపు దగ్గర పోలీసు, ఫైరు, జీవీఎంసీ, రెవెన్యూ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. విశాఖ క్రాకర్ షాప్ వద్ద నెలకొన్న సందడిపై మరింత సమాచారం మా విశాఖ బ్యూరో చీఫ్ భరత్ కుమార్ అందిస్తారు.
విశాఖ జిల్లాలో ఫైర్ crackers సంబంధించినంత వరకు స్టాల్ ఏర్పాటు చేశారు. మనం ప్రెసెంట్ 104 దగ్గర ఉన్నటువంటి స్టాల్లో ఉన్నాము. పూర్తి స్థాయిలో స్టాల్కి సంబంధించినంత వరకు కూడా crackers విక్రయాలు ఇప్పటికే మొదలైపోయినటువంటి పరిస్థితి. విశాఖ జిల్లా వ్యాప్తంగా కూడాను 530 షాపులకు గాను 104లో కేవలం ఒక 18 నుంచి 20 షాపులకు అంటూ ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం అంటూ జరిగింది. మరి ముఖ్యంగా షాపులకు సంబంధించినంత వరకు కూడా crackers అమ్మకాలు అయితే షురు అయినటువంటి పరిస్థితి. అయితే పోలీస్ శాఖ కూడా దీనికి సంబంధించినంత వరకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పటికీ కూడాను పూర్తి స్థాయిలో అదుపు తెచ్చేందుకు అగ్నిమాపక సిబ్బంది రెడీ అయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ప్రతి షాప్ దగ్గర కూడా వాటర్ ఉండేటటువంటి బకెట్స్తో పాటుగా అదేవిధంగా కూడాను ఫైర్ అండ్ సేఫ్టీకి రెండు బకెట్లు వాటర్కి సంబంధించినంత వరకు రెండు పెద్ద బకెట్లు కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఏదైతే శాండ్, అలాగే ఫైర్ అండ్ సేఫ్టీకి సంబంధించినంత వరకు కూడా ఈ కిట్స్ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఒకవేళ ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే వెంటనే అప్పటికప్పుడు అలర్ట్ అయిపోయి వెంటనే కూడా నిర్వీర్యం చేసేందుకు అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. ప్రతి స్టాల్ దగ్గర కూడా రెండేసి క్యాన్లు ఉన్నటువంటి వాటర్తో పాటుగా ఇసుక, దాంతోపాటుగా ఫైర్ అండ్ సేఫ్టీ కిట్లు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి చూడొచ్చు. పూర్తి స్థాయిలో క్రాకర్స్కి సంబంధించినంత వరకు కూడాను ఆ షాప్ మొత్తం కూడా పైన కూడా రేక్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి, సైడ్స్ కూడా రేక్ ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో అగ్నిమాపక సిబ్బంది అన్ని పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. మరొకవైపు నిర్వాహకులు కూడా పూర్తిగా ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. నిర్వాహకులు ఉన్నారు, చెప్పండి, ఎప్పుడు ప్రారంభించారు స్టాలు, ఎలా ఉన్నాయి సేల్స్, ఎలా ఉన్నాయి?
నిన్న శనివారం మధ్యాహ్నం నుండి సాయంత్రం నుండి వ్యాపారం మొదలుపెట్టాము. తెలుగువారికి ఇది ఎంతో ప్రముఖమైన పండగగా మన తెలుగువారు అందరూ జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క స్టాల్స్ పెట్టడానికి ముఖ్య కారణం మన విశాఖ పార్లమెంట్ సభ్యులు భర్త గారు, అలాగే విశాఖ నార్త్ ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారు, అలాగే విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గారు గణబాబు గారు, అలాగే మన విశాఖ జిల్లా అధ్యక్షులు గండి బాబుజీ గారు, అలాగే 54వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కార్తీక్ కుట్టా గారు సహకారంతో ఇక్కడ ఈ స్టాల్స్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ స్టాల్స్ నిర్వహించడం కాకుండా ప్రతి స్టాల్ దగ్గర సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి అన్నీ తీసుకుంటూ, తగు జాగ్రత్తలు అన్నీ తీసుకుంటూ పోలీసు వారి సహకారంతో కూడా ఈ స్టాల్స్ అన్నీ నడపడం జరుగుతుంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు ఈ పండగ సామాన్లు, మందుగుండు సామాగ్రి కొనుక్కొని వెళ్ళడం జరుగుతుంది.
ఎలా ఉన్నాయి అంటే జిఎస్టీ తగ్గింది కదా, జిఎస్టీ సంస్కరణ నేపథ్యంలో రేట్లు ఎలా ఉన్నాయి, రేట్లు తగ్గాయా లేదా కొంతమంది పెరిగాయి అన్నటువంటి అపోహలో ఉన్నారు, ఎలా ఉన్నాయి రేట్లు, ఎలా ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి సామాన్యుడికి?
లేవు సార్, ప్రతి సంవత్సరం మా దగ్గరికి వచ్చేటట్టు పోయిన సంవత్సరం కూడా ఇదే మందుగుండు సామాగ్రి మేము అమ్మడం జరిగింది అందరి సహకారంతో. ఈసారి కూడా పెద్దలు పార్లమెంట్ సభ్యులు కానీ, విశాఖ నార్త్ ఎమ్మెల్యే గారు కానీ, గణబాబు గారు కానీ, అలాగే గండిబాబుజీ గారు.
రేట్లు ఎలా ఉన్నాయి? రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్లు సామాన్య మానవులకి అందుబాటులో ధరల్లో ఉన్నాయి సార్.
మీరు చెప్పండి, కొనుక్కునే పరిస్థితి ఏమైనా ఉందంటారా? సామాన్యులకు అందుబాటులో ఉన్నాయి రేట్లు?
సామాన్లు అందుబాటులో ఉన్నాయండి. అంతా చాలా బాగా ఉన్నాయి రేట్లు. చాలా బాగా, ఏం ప్రాబ్లం ఏం లేదు, అంత బాగానే ఉంది.
ఏర్పాట్లు ఎలా అనిపిస్తూ ఉన్నాయి?
ఏర్పాటు చాలా బాగున్నాయండి. ఏర్పాటు చాలా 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 బాగున్నాయండి. అన్ని విధంగా సేఫ్టీ ప్రికాషన్స్ కాదు, అన్ని విధాలుగా చాలా బాగా పెట్టారండి. చాలా చెప్తున్నాను.
ఇక్కడ కొంతమంది కొనుక్కోవడానికి అంటూ వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. ఎలా ఉన్నాయి సార్ రేట్లు? ఎలా ఉన్నాయి?
ఇంకా ఎప్పుడే వచ్చాం సార్ కొనుక్కోవడానికి. రేట్లు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు వచ్చి ఇంకా ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటే ఏర్పాట్లు
ఇక్కడ చుట్టుపక్కల ఇది ఏయూకి వెళ్ళకుండా ఇక్కడ దగ్గరలో మాకు అందరికీ బాగానే అందుబాటులో ఉన్నాయి.
ఓకే. చూడొచ్చు, చిన్నపిల్లలు ఉన్నారు. ఏం కొనుక్కోవడానికి వచ్చు?
గన్స్.
గన్సా? బాగా కాల్చుకుంటావు, దీపావళి బాగా చేస్తావా నువ్వు?
నేను కూడా చెల్లిలాగే.
చెల్లాగేనా? చూడొచ్చు, చిన్నపిల్లలు కూడా పూర్తిగా ఈ దీపావళి పండగ సందర్భంగా కూడా చిన్న పెద్ద అనే తేడా ఉండదు. అందరూ కూడా ఏదైతే చెడులో మంచి గెలిచినటువంటి నేపథ్యంలో ఏదైతే దీపావళి నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి, crackers కాల్చి తమ యొక్క పండగని నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. విశాఖలో ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో సుమారు 18 పైగా స్టాల్స్ ఉన్నాయి. చూడొచ్చు, స్టాల్స్ ప్రతి ఒక్కరికి కూడా మధ్యలో 10 అడుగులు దూరం అంటూ ఇవ్వడం అంటూ జరిగింది. సేఫ్టీ ప్రికాషన్స్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో పోలీస్ పహారాలో ఈ గ్రౌండ్లో అయితే మాత్రం ఈ స్టాల్స్ని ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. పూర్తి స్థాయిలో ఏదైతే నిన్నటి నుంచి కూడాను ఏదైతే విక్రయాలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరైతే కొనుక్కోవడానికి కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైతే మాత్రం ప్రాంగణంలో పూర్తిగా కూడాను కొనుక్కోవడానికి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వినియోగదారులు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా నిర్వాహకులు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. రేట్ల పరంగా చూసుకుంటే సామాన్యులకు అందుబాటులో ఉన్నాయని చెప్తున్నప్పటికీ కూడా కొంతమేర రేట్లు అధికంగా ఉన్నాయంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో అగ్నిమాపక సిబ్బంది, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్ల నడుమ విశాఖలో ఏదైతే crackers అమ్మకాలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9tv, Visakha నుంచి.